మంచిర్యాల జిల్లా అన్నారం బరాజ్ దగ్గర ఒక నాటు పడవ బోల్తా పడింది. దీంతో వెంకటస్వామి అనే మత్స్యకారుడు గల్లంతయ్యాడు. మరొక మత్స్యకారుడు కృష్ణస్వామి ఒడ్డుకి క్షేమంగా చేరుకున్నాడు. అయితే గల్లంతైన వెంకటస్వామి కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. గల్లంతైన వెంకటస్వామి అనే మత్స్యకారుడి కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది. ఆ నాటు పడవని కూడా మనం దృశ్యాల్లో చూస్తూ ఉన్నాము. మంచిర్యాల జిల్లా అన్నారం బరాజ్ దగ్గర ఈ నాటు పడవ ఒక్కసారిగా బోల్తా పడింది. ఇద్దరు వెళ్తూ ఉన్నారు ఆ పడవలో, వెంకటస్వామి అలాగే కృష్ణస్వామి అని ఇద్దరు మత్స్యకారులు ఆ పడవలో వెళ్తూ ఉండగా ఒక్కసారిగా ఆ నీటి ప్రవాహానికి పడవ బోల్తా పడింది. దీంతో వెంకటస్వామి అనే మత్స్యకారుడు గల్లంతయ్యాడు. అతని ఫోటోగ్రాఫ్ ని మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. మరో మత్స్యకారుడు కృష్ణస్వామి అయితే సేఫ్ గానే ఉన్నాడు. ప్రస్తుతం వెంకటస్వామి కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు.